దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. గమనించినట్లయితే గనక దేవుని యొక్క కార్యాల విషయంలో నువ్వు ఇచ్చే పని అయితే దేవుడు ఉత్సాహంగా ఇవ్వాలనేసి ఆయన కోరుకుంటున్నాడు. సనుక్కుంటూ గొనుక్కుంటూ లేదంటే ఇవ్వకుంటే తప్పదు అనేటట్లు ఇవ్వాలనేసి దేవుడు ఎక్కడ చెప్పలేదండి. మనం ఇచ్చే పని అయితే ఉత్సాహంగా ఇచ్చినట్లయితే అది మనకు దీవెనకరంగా మారుతుంది అని లేఖనం సెలవిస్తూ ఉంది. ఎందుకనంటే మనం చూసినట్లయితే కనుక కయీను హేబేలు ఇద్దరు వారికి వారు దేవునికి ఇచ్చిన కానుకలు మనం చూడొచ్చు. వారిలో కయీను అతడిచ్చే విషయంలో అంత మంచి మనసుతో ఇవ్వలేకపోయాడు. అయితే హేబేలు తన మందలో శ్రేష్టమైనటువంటి వాటిల్లో తెచ్చి దేవుని యొక్క సన్నిధిలో అర్పణగా అర్పించడం జరిగింది. కయీనైతే ఇవ్వడానికి సరిగ్గా మనసు లేక తప్పదు అనేటట్లుగా ఇచ్చాడు. అయితే హేబేలు తన మందలో ఉన్నటువంటి శ్రేష్టమైన గొర్రెల్లో మంచి వాటిని తీసుకుని వచ్చి దేవునికి అర్పించడంటే హేబేలు దేవునికి ఇచ్చే విషయంలో ఉత్సాహంగా ఇచ్చాడు, మంచి మనసుతో ఇచ్చాడు. ఎటువంటి ఇది పెట్టుకోకుండా మనసులో మంచి హృదయంతో దేవునికి ఇచ్చాడు కాబట్టి దేవుడు అతనిని దీవించాడు. కాబట్టి గమనించినట్లయితే కనుక మనం దేవునికి ఇచ్చే విషయంలో కుడి చేతితో చేసినది ఎడమ చేయి కూడా తెలియకూడదు అనేసి దేవుడు సెలవిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా ఉత్సాహంగా కూడా ఇవ్వాలనేసి దేవుడు ఎదురు చూస్తున్నాడు. అలాగ నువ్వు ఇచ్చినట్లయితే కనుక అది నీకు దీవెనకరంగా మారుతుంది. దావీదు దేవుని యొక్క ఆలయం కట్టించాలి అనే ఉద్దేశంతో దేవుడైతే దావీదును నీవు ఆలయం కట్టకూడదని సెలవిచ్చిన తర్వాత నీ కుమారుడు మాత్రమే కట్టాలి అని చెప్పినా కూడా దావీదు ఏం చేశాడంటే తన దేవుని యొక్క మందిరం కొరకు విస్తారమైనటువంటి బంగారమును, వెండిని, ఇత్తడి, ఇనుము ఇలా తన వల్ల ఎంతైతే అవుతుందో అంతటిని కూడా సమకూర్చి దావీదు సొలొమోను చేతిలో పెట్టడం జరిగిందండి. అది దావీదు ఉత్సాహంగా ఇచ్చాడు. అతనిని దేవుడు ప్రేమించాడు, దీవించాడు. సర్వశక్తిమంతుడా, మీకు స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఉత్సాహంగా ఇచ్చేవానిని ప్రేమించును అని లేఖనం సెలవిస్తున్నట్లుగా మేము ఇచ్చే విషయంలో ఉత్సాహంగా ఇవ్వడానికి, అంత మాత్రం కాకుండా మంచి దీవెనలు మేము పొందుకోవడానికి మీరు మాకు సహాయం చేయండి, కృప చూపించండి. యేసు నామంలో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.